మల్లయ్య రాము రామ రాము
అల్లుడ మల్లయ్య రామో రామ రామ
ఇక నా బిడ్డ పైలమయ్యా రామ రాము
నా బిడ్డ బైలమయ్యా రామ రామ
సాదుకుంటే పుణ్యమయ్యా రామ రాము
కాదుకుంటే పుణ్యమయ్యా రామ రామ
నా సంపుకుంటే పాపమయ్యా రామ రాము
చంపుకుంటే పాపమయ్యా రామ రామ
నా బిడ్డ నాగం చెయ్యబోకు రామ రాము.
బిడ్డ చెయ్యబోకు రామ రామ
బిడ్డను తీసిండు అల్లుడు చేతులు పెట్టి గడగడ రాక్షసులు రోకల బండ రోగం గుంజంగా అయ్యో విలవీల కొట్టుకొని రామో రామో
విలవీల కొట్టుకొని రామ రామ
విడవట్టే ప్రాణాలు రామో రామో.
విడవట్టే ప్రాణాలు రామ రామ.
ఆనాడు ఒక్క రాక్షసుడు విల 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 కొట్టుకొని కురుమలకు బిర్రవాన్ని చూపించిండు. ఆనాడే బిడ్డ నేను పోయినోడిని పోతున్నా, కురుమలకు ఒక మగ్గం సామాన్లై పుట్టాలి నా బిర్రవాన్లు మొత్తం. నా యొక్క తలపండు అంబడి తొట్ట కావాలి, నా యొక్క పొట్టనంగా ఒక మగ్గం గుంత కావాలి, కళ్ళు పెనగడదంత కావాలి, నా యొక్క రోమాలు కుంచె కావాలి, అది కాకపోతే చేతి వేతాలు ఒక చేతి వేళ్ళు అనంగా ఆసు గూటాలు కావాలి, మోకాళ్ళు ఒక సరిగూటాలు కావాలి, మోకాలు తిప్పలు ఒక కదురులు కావాలి, నా యొక్క నరము ఏకుబద్ద కావాలి. బిడ్డ ఇవన్నీ బిర్దవాన్లు కావాలి. కురుమలకు మగ్గం సామాన్లు చూపించిన బిర్దవాన్ని చెప్పిండు రాక్షసుడు. ఆ బిడ్డను తీసిండు అల్లుడు మల్లయ్య చేతిలో పడి పెట్టుకొని రోకల బండంత రోమం ఎప్పుడు మల్లయ్య గుంజిండో వీల వీల ప్రాణం విడిసిండు రాక్షసుడు.
అగదూడవయ్యా విల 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 ఎలనాడు ప్రాణం వెళ్ళిపోయిందో జీవనం వెళ్ళిపోయిందో గానాడు భగవంతుడు మల్లికార్జునుడైన గాని అయ్యయ్యో రే బావనే అయ్యయ్యో రే బావన ఏ రామమ్మానే బావనే ఓ బామ రత్తంగిన ఆ రామమ్మానే బావనే ఓ బామ రత్తంగిన బాబా నీ బుద్ధి వచ్చిన బాబా నీ జ్ఞానం వచ్చిన బాబా నువ్వు చెప్పినట్టు పనులు చేసినావు కాబట్టి బాబా నిన్ను లగ్గామాడేదానే రావా రావా అయ్యో బాబా రత్తంగి బాల అయ్యల మీ తల్లి అయినా గారి తల్లిదండ్రుల ప్రాణం వెళ్ళినాడు వెళ్ళిపోయిందో బాబా రత్నంగి మన యొక్క సవరాజ్య మంద ఉన్నది. సామి గోరె మంద, దేవదేవుని మంద, దేవుని గోరె మంద, ముళ్ళు గోరె మంద, ముళ్ళు లక్షలు నల్ల గోరె మంద, నలభై లక్షలు తెల్ల గోరె మంద, డెబ్బై లక్షలు మంద కాడైనా పరికత్తి భయ్యాన్ని ఎదురు చూస్తున్నాం ఆడే ఈడిగే పొద్దుడు శారమైన పురవ దూరం అయిపోయింది. బరికత్తి భయ్యన్న ఎటువైనా ఎదురు చూస్తున్నాం ఆడే బాబా భయ్యన్నకైనా కానీ ఎలనాడు మందన అప్ప చెప్పినప్పుడు ఏమంటే చెప్పిరు ఎరికైనా సవరాజ్య మందకడ మా తండ్రి జంగమయ్య ఏమంటే చెప్పిండు, శంకరుడు ఏమంటే చెప్పిండు ఎరికైనా బావా.
మరి ఆలితోటి పొందు కెరుకున్నది వాసాల కింద గంజెరుకున్నద్దు ఎలా ఈ రోజు మంగళింటి సవరాలు ఎరుకున్నద్దా అని చెప్పిండ్రు. బాబా ఈ ముచ్చట బరికత్తి భయ్యన్న తెలిసిందే వాడు కోడు వాడు ముందే కొంచెం పోడు వాడు. అందుకని బాబా నువ్వు వెనకకెళ్ళి సైడ్ కొద్ది రావాలి. అక్కడ బరికత్తి భయ్యన్న దగ్గరికి పోయినాక నీవు మరి గానాడు చూసినవా భగవంతుడు మల్లికార్జున అయినా గాని అదే మరి ఇన్నూట ఇద్దరు ఉన్ని కంకర పొలు ఇన్నూట ఇద్దరు పత్తి కంకర పొలు అయినా గాని బిరద వల్ల అయినా గాని అదే మరి గంపలో వెళ్త గంప లోపల పెట్టుకున్నాడు గానాడు. ఆనాడు రత్నంగిని తోలుకున్నాడు రా దేవరాజు మల్లన్న. కురువ వల్ల బిరద వల్ల అయినా గాని వెళ్త గంప లోపల పెట్టుకొని బాబా రత్నంగి దేవి మనం వెళ్ళిపోదాం బాబా సవలచ్చమన్న కాడికి పరిగెత్తి భయ్యన్న ఎదురు చూస్తున్న మాట రాని. ఆ చిన్నవాడు దేవుడు ఆ దేవరాజు మల్లురా. ఏ చిన్నవాడు దేవుడు ఆ దేవరాజు మల్లురా. అడలేడు దేవుడు ఎడా పోతా ఉన్నాడా? అడలేడు దేవుడు ఎడా పోతా ఉన్నాడా? దేవుడే అయ్యా దేవరాజు మల్లురా దేవుడే మల్లయ్యరా. కురుమ వల్ల బిరుద వల్ల అయిన గాని గంప లోపల పెట్టుకోని గానాడు రత్నంగి బాలను తోలుకొని భగవంతుడు మళ్ళీ కార్తుడైన గాని మందపేట దేవుడు ఆ దేవుడు ఏ రావతరా. ఏ మందపేట దేవుడు ఆ దేవుడు ఏ రావతరా. భగవంతుడైన గాని మల్లికార్జునుడు సవరచ్చ మంద స్వామి గోర మంద దేవ దేవుని మంద దేవుని గోర మంద మందబేటికైనా గాని భగవంతుడు రానవస్తున్నాడాట. అయ్యో సవరేటి మందరా స్వామి గొర్రె మందరా. సవరచ్చ మంద స్వామి గోరె మంద దేవ దేవుని మంద దేవుని గోరె మంద ఈశ్వరుని మంద ఈశ్వరుని మంద మంద వేడికైనా ఇరనాడు ఎర వచ్చిండు. మందబేడికైతరా దేవుడు ఎరా వచ్చినా. మందబేడికైనా గాని భగవంతుడు ఎరనాడు ఎర వచ్చిండు. ఆడి రత్తంగిని తోలుకోని బాబా రత్తంగి దేవి ఈనాడు అయినా గాని బయ్యన్నకైనా గాని నువ్వు కనిపించద్దు బాబా. అయ్యలు నువ్వు గిట్ట కనిపించినట్టు నా బాణ వేదిస్తాడు వాడు. అయ్యా అయ్యయ్యోనే అన్నరా, అయ్యయ్యోనే అన్నరా, దయగల్లా అన్నరా, దేవగల్లా అన్నరా. అన్నా భయ్యన్న శరణార్థి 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 అన్నా.
జన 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 తమ్ముడా మల్లయ్య కాంచే భోజనం అదే
ఏం చేద్దాం అన్నా, అన్నీ టైం బాగా అయిపోయింది, పొగ దొరకలేదే. అప్పుడే వస్తున్నా కానీ ఓ ఏం చెప్తున్నా
తోకు దొరకలే, నడవ ఆగమైపోయినావు. గదే చెప్తుంది.
ఎట్టున్న పని
అదే అయితే అన్నా అన్నా భయ్యన్నా తోవ దొరకలేదు.
ఏమో తొగ దొరకలేదా?
ఆ శ్రీ రామరామ తోవ దొరకలేదు.
లంచ్ తింటే కనబడుతున్నాయి ఊపిలో.
మళ్ళీ ఇగో వీళ్ళు మాట్లాడి ఆ నాతో ఒక గంట సేపు టైం తీసుకున్నారు.
ఎవరు వీళ్ళు అంతా ఇద్దరు మాట్లాడిరా?
ఆ వీళ్ళందరూ మాట్లాడి రాగో మా వీడియో తీసి అన్న కూడా మాట్లాడింది తెలిసి,
ఏమో ఇక్కడ కనబడుతుందిగా, నీ వెనక ఏమో ఉన్నది చూడది.
లైవ్ తీసి అన్న ఆయన కూడా మాట్లాడి. నేను పేరు ఉండనే అన్న చిరు, ఆ చిరు కూడా మాట్లాడిండు మాతోటి.
గప్సు గప్సు మాట్లాడింది కానీ
జరిసేపు మాట్లాడింది, అది ఆన్నే గంట గడిచిపోయింది.
ఈ వెనకేమున్నది?
ఇందే శ్రీ రామరామ నాయనకే ఉన్నదే, నేను పోయింది పోకడా మళ్ళీ ఎప్పటోళ్ళు మళ్ళీ వచ్చిన.
నీ వెనకే ఉన్నది.
ఏ దానికి ఎందుకు భయపడుతున్నావు?
కాళ్ళు నాలుగు కనబడుతాయి కాళ్ళు కాళ్ళు నాలుగు, ఇగో
పోదాం పావానే ఉర్రకి.
వాడు
ఏ
కాళ్ళు
వాడు ముందే కంతి రోడు, నువ్వు మళ్ళా వాని ముంగట నువ్వు ఏదో
ఏదో పోసెత్తే ఏందనుకున్నావే? ఈనాటికని తెలుస్తున్నావా?
ఏ ఎవరు లేరు ఎవరు లేరే.
ఎవరు లేరా? ఇట్లా పెట్టి కాళ్ళు,
ఓ నువ్వు ఇట్రా.
వచ్చిన లైన్లోనే ఉన్నా.
ఇట్లా పెట్టి కాళ్ళు, నాలుగు కాళ్ళు కనబడుతున్నాయి.
ఓ చిరు మెల్ల
అగో
అరే నేను ఎటు జరుగుమన్నప్పుడు అటు జరుగు,
జరుగుతా.
కాళ్ళు కాళ్ళు నాలుగు కనబడుతున్నాయి,
ఇగో ఇటు జరుగు.
ఓ ఊసిపోతుంది.
కాళ్ళు నాలుగు కనబడుతున్నాయి చూడు.
లెక్క ఊసిపోతూ ఊసిపోయి,
ఇగో
అయ్యో
అరే ఊసిపోతూ ఊసిపోని కానీ నువ్వు వానికి కనిపించద్దే.
కాళ్ళు నాలుగు కనబడుతున్నాయి చూడు.
సరే సరే
కాళ్ళు నాలుగేళ్ళు కనిపిస్తున్నాయి భయ్యన్న, నా యొక్క రెండు కాళ్ళు, నా వెనక నా కాళ్ళ నీడ, అవి నాలుగు కనిపిస్తే నాలుగు కావా? నువ్వు చూడగో నీ కాళ్ళు రెండు కాళ్ళు ముంగడ కనిపించబట్టే వెనక కనిపించబట్టే.
ఇట్లా ఇట్లా పెట్టి సైడ్ నుంచి
ఈకేంది? ఏవో పరే సాపే సాపినావా?
సాపినా సాపినా
అవేంటి నాలుగు కనబడుతున్నాయి?
అదే నాలుగు నీ నీడ కనిపిస్తలేదే భయ్యన్న, నీడ కనిపిస్తలేదే నీది.
ఏంది? ఏ అది కాదు.
ఓ పోరే ఇటాయే వాడి ఇటత్తుండు మళ్ళా.
తిరుగుతానా తిరుగుతానా వాట మీద తిరుగుతానా.
అదే మరి సైరు సొప్పును
అయ్యా రామ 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 రామ. అయ్యో తమ్ముడా మల్లయ్య రామ అయ్యో అరియవతున్నారు రామ
ఆగే
బామా గొర్రె కళ్ళు పోతాయి రామారాయ్. తమ్ముడా మల్లయ్య, ఈయన గొర్రె ఈయనది కట్టె గొర్రె కట్టది అంటూ తలుగుతుంది మందకు ముట్టు తలుగుతుందే తమ్ముడా.
ఇగో పొలు పెట్టా. నేను అందుకే చెప్పినా కదా కనవాడక అని చెప్తే వాడు మళ్ళా వాడిని కనవాడు.
అయ్యో అది అవ్వాతున్నదా, అది అవ్వాతున్నదా?
అది
ఏం చేద్దాం
అయ్యో సవరేటి మందరా, ఏయ్ స్వామి గొర్రె మందరా, అయ్యో దేవదేవుని మందరా, దేవుని గొర్రె మందరా, మందాకైతే కాదనా. మరి తమ్ముడా మల్లయ్య, గొర్రె కండ్లు పోతాయిరా, గొర్రె ఈడ్చుకపోతాయిరా.
అన్నా భయ్యన్నా ఏమైంది? ఎందుకే?
ఎందుకంటావు?
ఆ
ఈ ఎవరి దగ్గర దొరకొచ్చిన మళ్ళీ ఎందుకే అంటావు?
ఏ
ఆడెవడు అందుకేమో భయపడుతున్నావు.
ఇది ఇది కథ అవ్వ నిన్ను ఏడుండమన్న ఏడికి వచ్చినవే.
ఓ ఆగుతలేవో, కసురికే నిన్నట్టున్నాను, ఆగుతలేవు అన్న.
గా వెనకెనకి ఉండే జరసేపు అది జర బతిలాడదాకా అని చెప్పిన.
తెచ్చినోడు తెచ్చిండు, మంచిగా ఉన్నాడు తేలేదు.
తెచ్చిన తెచ్చిన మరి మంచిదని తెచ్చి అయిపోవు కదా, కర్రీని తెచ్చిన పోయి ఏం మంచిగున్నది?
నువ్వు మంచిగా అని పండ్లు వచ్చిపోయినాయి.
అన్నా భయ్ అన్నా
పండు నీ విసిపోవా?
నీ విషయం అట్నే ఉంటుంది.
ఎంత మంచిగా ఉంది ముద్దు ఏమైనా పనులు ముద్దు ఉంది నల్ల
అబ్బా అట్నే ఉంటుంది ఎప్పటికీ.
మరి కర్రెగుందట కర్రె.
మరి లేకపోతే
అన్నా భయ్యన్నా అక్కడ నువ్వు మంచిగా చూసినావు కానీ ఇక దాన్ని ఏమనకే నువ్వు జర కోషిష్ చేసుకో, సుధరాయించుకోయే జర.
పోషణ చేసుకున్నాక ఆనాడు మన తండ్రి శంకరుడు ఏమని చెప్పిండు?
ఏమని చెప్పిండు ఏమని చెప్పిండు?
ఏమని చెప్పిండు అంటావు?
ఆ
ఆశాల కింది గంజద్దన్నాడు, ఆదికతో పొందికద్దన్నాడు, మంగళింటి మహిళలద్దన్నాడు, సాగరింటి సలవలద్దన్నాడు.
అద్దన్నాడు, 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 అవన్నీ చెప్పిండు.
ఇవన్నీ చెప్పిండా? అట్లేని మంది ఆగం మంద, కుక్కలేని మంద, గుడ్డి మంద, కొడుక కుమార మల్లయ్య
అవును, మనకడ ఏ దొరికినా గాని
మందకాడ భయ్యన్న చేరుసగం అని చెప్పిండు. పండు కానీ ఫలము కానీ అయితే ఓ శిబిరకాయ దొరికితే మామిడికాయ దొరుకుతాయి, అరవై మంది దొరుకుతుంది. చెరుసగం పాలు పెట్టుకోవాలి, చెరో భాగం తినాలి.
సూచనవాయనని చెప్తే పోతివి, వీడి ఏడికి తెచ్చిండో సూచనవాయే బావా. నేను అందుకే చెప్పిన వెనకెనక వెనకెనక ఉండే ఉండే అంటే ముంగట ముంగట ఊర్తివి, వాని వాడిని ఊర్తివి, వాడు ఏమనబట్టే ఎరికేనా నువ్వు అరకైంది అనకే నువ్వు మళ్ళా ఏ సప్పుడే సప్పుడే నేను జర సేపు ఆగే ఎక్క నువ్వు గాంతోటి ఏందా అనకే, వాడు భయ్యన్నా వాడు ఊకోడు.
మరి వాడు ఈ సప్పకి ట్రై దాంతోనేది మరి మన దగ్గరికి వెళ్ళి ఒకటి నీకు
అరే నువ్వు గాంతోటి ఏందా అంటావేమే నువ్వు అయ్యేది వాంతోటి. ఆ
నడు మందవినికి వెళ్ళిపోయి నడురి.
అన్నా అన్నా భయ్యన్నా
అయ్యా పరిగెత్తి బైరన్నడా, అయ్యో ఉరిమి కొట్టావచ్చనా, అయ్యో తరిమి కొట్టావచ్చనా, అయ్యో అయ్యయ్యానే
మరి అన్నా లేపుకోమా అడే మరి ఇంకేది
అయ్యో ఇంటికి దగ్గర వెళ్ళిపోయాడు.
ఇంటికే పంపారు ఇక.
మంచిగా మాట్లాడు.
మంచిగా మాట్లాడు కాదు,
ఏ నువ్వు నాయి ఎక్క నువ్వు అస్సలు కినవేమే
నడు నడు అక్కడ దూరం ఉండి మంద
మరి ఏందిలో నీవు చూసేది?
అక్క లొల్లి అంటే అది ఏంది నువ్వు అస్సలకే వినవేమే?
పాలు అయిపోతుంది.
జరి తాతిపరంగా మాట్లాడితే ఏం భయన వానితో
దూరం ఉండి దూరం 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 ఉండి మీరు మంద దగ్గర రాకూరి,
నీ దగ్గరికి వస్తుంది.
నా దగ్గర కద్దు, నేను మందరనే ఉంటి.
నేనేం కూడా వందలే ఉంటుంది.
నువ్వు దూరం ఉండి ఇప్పుడు మనం జరా దూరం ఉండు నాలుగు రోజుల దాకా.
అయ్యయ్యో
పాలు పెట్టుకోరు ఇక.
ఓయన్న అన్నరా నాయన్న అన్నరా నన్ను కొట్ట రాగురా అన్నా భయ్యన్న పరిగెత్తి భయ్యన్న అయ్య నన్ను కొట్ట రాగు అన్నా అయ్య నన్ను తిట్ట రాగురా అన్నయ్యా. ఆ పరిగెల్లానే పప్పతి పప్పతి పడ్డా వచ్చరా అన్న పరిగెత్తి భయ్యన్న ఎల్ల ఈ రోజు అన్నయ్యా నేను చేసే తప్పు కన్నా అయ్య మమ్మల్ని కొట్టరాగు అన్నా అయ్య మమ్మల్ని తిట్టరాగురా అన్నయ్యా. అన్నా మంద ఇడిచి పెట్టిరా మేము వెళ్ళిపోమునా నా బరికత్తి భయ్యన్నా, మందకన్నా ఉంటాం అన్నా మమ్మల్ని మంద విడిచిపెట్టి
మందకాన్ని ఇగో మందకాన్నే ఉంటారు కానీ మీరు మందకు దగ్గర అడ్డపాడు దూరం మీద ఉండు.
అమ్మ మనం మనం ఈయనే ఉందాం, ఈయనే ఉందాం.
మన దగ్గర ఆ గొర్రె కట్టె గొర్రె కట్ట ఈయన గొర్రె ఈయన గొర్రె కండు పోతాయి, గొర్రె ఈడ్చుకపోతాయి.
ఈ మందకాడికి వెళ్ళి మేము ఏటు ఏటు పోతామన్నా?
నీకేమెరక గొర్రె నీకేమెరక?
ఈ
ఆనాడు తండ్రి శంకరుడు ఏమని చెప్పిండు? ఎన్నో నీతులు చెప్పిండు.
నేనున్నా.
ఇవాళ లంజానికి నింగానే అయిపోయింది, నీతోనే ఉంటా అంటే
అదేం భాష రాది, అదేం భాష రాది?
అది కిరికిరి.
ఇటు
ఏడుతున్నావు?
ఆనే సంటారా
అరే నీ అవ్వ నీకు ఇప్పుడు ఈ ఈ అగుడతా ఇదో కొలుపు మళ్ళీ ఏడముడుతున్నావు అని. ఆ నేను పరిశీలన నుంచే ఉంటే అగుడతా ఇదే ఏడముడుతున్నావు అంటేనేమే.
సంటారా సంటారా
అది అరవకుల్లే ఉంది,
ఆ ముసలోడు నూకే దొరకతట్టున్నాడు.
ఆ మరి నేను ఏదో గిటు గిటు అని నేనంటే
అది అరవకుల్లే ఉంది.
ఆగో
ఏడముడుతున్నావు అనబట్టి.
ఎన్నరో చెప్పుర్రు, ఎన్నరో చెప్పుర్రు
ముసలోడే గట్టుకున్నాడు.
అయితే ఇటు నువ్వన్నీ ఏమనుకు, నేను మెల్లగా ప్రోత్సహిస్తావని
చెప్పు. వాడు ఎంత చేసినా వాడికి చెప్తే తట్టలేడు. అది మా గురుకులం ఉన్నది.
ఏడు మరి
అంతేనంటావా?
గొర్రెలు అనుకుంటారు, ముసలోడే గట్టుకున్నాడు,
ఎప్పుడు
ఆ మా ఇద్దరికంటే మరి ఇప్పుడు దీన్ని
ముసలోడే గట్టుకున్నాడు. మీ ఇద్దరు
ఎవరికొద్దే
ఏం చేయాలి? మరి ముసలోని కంట పెట్టన్నా నువ్వు అనేది ఎట్లుండదు మరి కథ. ఇప్పుడు
చాటలు చాటలు ఎత్తుకోకున్నా సార్,
ఇప్పుడు నువ్వు అనేది ఎట్లుండే మరి ముసలోని కంట పెట్టన్నా?
ముసలోడు నుంచి మీరు ఇద్దరు పోండి.
చాటలు ఎత్తుకోకున్నా సరే నాన్న ముసలోని గంట పెడితే
ఆహా, ముసలోని మందకాడ నుంచి మమ్మల్ని పోమ్మంటున్నావు. మరి ముసలోని కంట పెట్టి ముసలోని గట్టిగా ఉన్నాడు నువ్వు అంటే నాకు అర్థమవుతుంది మరి
మరి ముసలోడు నూకెత్తి ఇద్దరు పడతట్టున్నాడు.
అట్లనా?
ముసలోని గంట కడితే చాటలు ఎత్తుకుంటుందా?
అట్లా అంటావా?
ఆయన తిట్టి పెడుతుంది.
ఇడిచిపెట్టిపోతుంది.
అగదుడు గానాడు బరికత్తి భయ్యన్న మెడల మీద కట్టలేసి ఒరే తమ్ముడా మల్లయ్య ఈ మందకాడ వద్దంటే వద్దని మెడల మీద కట్టలేసి ఎల్లగొడుతున్నాడు. ఆనాడు మహిళ గాని మల్లన్న గుండెలు ఉసిపోతున్న కార్యాలు తల్లు మల్లయ్యరా దేవునికి నాయనా. అయ్యయ్యో రే నాయనా నాయన సంగమయ్యరా, అయ్యయ్యో రే నాయనా నాయన సంగమయ్యరా, ఎక్కడన్నా ఉన్నవే ఓ నాయన సంగమా, నాయనా జంగవయ్యా నువ్వెక్కడ ఉన్నావు నానా? బలికాలము లోపల నాయన జంగవయ్య నన్ను ఆదుకోయ నాయనా. సంగవయ్యనైనా గాని గానాడు మల్లికార్జునైనా గాని ఎండుకొండ కైలాసము లోపల శంకరుడు అది ఎత్తుంటే మల్లన్న శోకమైన ఎండుకొండ కైలాసం మల్లమ్మ కాబట్టి నందులు లెక్కలుతున్నాయి. నాగన్న బుసలు కొడుతున్న వనపల విష్ణు దేవుడు దాపుర బొమ్మదేవుడు శివల గద్ద మీద శివుడు బోల లోకాల శంకరుడు కళ్ళ దూరవట్టనా. ఆ లోకాల శంకరుడు గానాడు కళ్ళ చూసి ఏమంటున్నాడు?
లోకాల శంకరుడి మేళ అందింది మల్లయ్య కన్నీరు. నాయనా ఎల్ల గనక ఒక్క అగ్గికి పోయిన కాడ అడవి పడ్డది.
ఏయ్
చెడవచ్చిన ఆడదాన్ని చేపట్టుకొని వచ్చిన ఇక వద్దు వద్దు అనంగా అటువంటి ఒక ఎంబడబడ్డ తెచ్చిన దానికి ఒక బయలెత్తే బయట ఉరిమి కొడుతుండు, తరిమి కొడుతుండు, మంద మీద ఓనిత్తలేడు, రాణిత్తలేడు.
ఆ ఆ
నాకేమి కట్టమురా తండ్రి, నేను ఆడిదాన్ని తెచ్చిన దానికి అగమయ బతకాయనా అని చెప్పి కలకల కన్నీరు ఇస్తుండు మల్లయ్య. మల్లయ్య కన్నీరు ఒక లోకాల శంకరుని మెల్ల ఉంది వరకల్లా శంకరుడు ఏమనుకున్నాడు, ఎంతైనా గాని మరి అడవిలో గనక మంద మీద గట్ల ఉంటే బలిపిల్ల అయిపోతుంది. మరి మల్లయ్యకు ఒక రత్నాంకి లగ్గం చేసిన వాళ్ళం కావాలి. మరి లగ్గం చేసేస్తాము అడవి లోపల అనుకోని ఒక్క ఒట్టి ఉంటే మరి బలిపిల్ల అయిపోతుంది. కాబట్టి దేవాల దేవతలు అందరూ కూడి అమ్మా సులోచన ఏం చేస్తుండు ఏంటిది సులోచన చూడవేందా?
చూడవేండి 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 చూడవేండి
అయ్యో సులోచన చూడబోతే ఆమె పుష్పలత
పుష్పలత ఇప్పుడే
అయ్యో
పుష్పవతి పుష్పవతి
పుష్కర పుష్పలత అయిపోయింది.
ఇప్పుడే పుష్కర అయిందే.
పుష్పవతి పుష్పవతి
ఒక్క తెలిసే ముందు చెప్పినా ఇంకా ఇప్పుడు పుష్కర అయిపోయింది.
నీలవేణి
ఇప్పుడే నీళ్ళ
నీళ్ళ నీళ్ళ
మంచికో పనికి పోయిర్రా. ఎట్లా అయితే అట్లా. విష్ణు ఒక అటువంటి ఒక భార్య ఒక లక్ష్మీదేవి, బ్రహ్మ భార్య ఒక సరస్వతి, శివుని భార్య పార్వతీదేవి. మనం అందరం పోదాము. మల్లయ్య కనుక అటువంటి ఒక రత్నకి లగ్గం చేసేస్తాం. అయితే ఏముంటదంటే ఆడ అడవి లోపల లగ్గం ఒక్క వస్తువు తక్కువ పడ్డా కానీ మనకు అక్కడ అదైపోతాం.
దొరకై దొరకాయి
మరి కాబట్టి ఆ యొక్క అన్ని రకాల చూసిందని చేసిందని నువ్వే ఎరికేనా? నీకు లగ్గానికి ఏం పడతాయో, ఏమేం చేసినావు, ఏం పండుగ చేసినావు చెప్పాను.
అన్ని నాకు
నువ్వేం పండుగలు చేసినావు?
నేను మస్తుగా చేసిన. ఓహో నా పనులు చెప్పరా.
నువ్వు చేసినావు. సరే ఆ యొక్క గంప లోపల ఆ పెళ్లి సామాన్లు ఏమేం పడతాయో అవన్నీ చదురుర్రి.
అది మత్తగా చేసింది పండుగ.
అన్ని పెట్టినా అదే అన్ని పెట్టినాం.
అన్ని పెట్టిరా?
అది ఒక్కటి చేయలేదు కాదు, మత్తగా చేసింది అది.
ఏం పండుగలు?
అదా సంవత్సరాలు చేసి సంవత్సరాలు చేసింది, సారలు చేసింది, అన్ని రకాలు చేసింది అది.
ఓడి బియ్యాలు పోతుంది, ఓడి బియ్యాలు పోతుంది,
అదే అవుట్కట్ పండుగలో చెప్తావు నువ్వే చేసిన.
అన్ని చేసింది.
అవన్నీ మొత్తం చేసింది అవుట్ కట్టే.
అయ్యయ్యో దేవాల దేవతలు కనుకనే ఆ యొక్క గంప లోపల పెళ్లి సామాన్ చదువుకున్నారు.
చలో చలో చలో.
చిన్నగా మెల్లంగా కనుక ఒక రారాజు మళ్ళీ అడవి లోపల లగ్గం చెయ్యాలనుకోని ఆ యొక్క దేవాల దేవతలు బయలుదేరి అందమైన దేవతలు అశ్వాయి రథాల మీద బయలుదేరి అయ్యో రామ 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 ఓ రామో రామ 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 ఓ రామో రామ చలో కొడివేల దేవతలు ఈ రామ దేవతలు వస్తారో ఈ రామ ఓ రామో రామ అయ్యో ఇక్కడికి దగ్గర రామ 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 అయ్యో ఎలికొస్తా ఉన్నారో ఈ రామ భూపతి కురువల్లకో ఈ రామ ఓ రామ రామ అయ్యో దేవతలు వస్తారో ఈ రామ రామో రామో అయ్యా ఓ కొడక మల్లయ్యో నా కొడక మల్లయ్య, అయ్యా ఏ బాధ వచ్చారో ఏమి ఆపద వచ్చారో నిన్ను ఎవరేమి అన్నారు నా కొడక మల్లయ్యో. కొడక మల్లయ్య ఏమిరా మల్ల ఓ అని ఏడుతున్నావు, ఏమైందిరా?
నాయనా జంగమయ్యా, ఎల్ల ఈ రోజు నానా ఓ కొడక మల్లన్నా ఏమి కష్టకాలం వచ్చింది నా కొడక, ఏ బాధ వచ్చింది నా కొడక అని వలుగుతున్నావు నాయనా జంగమయ్యా. బరిగత్తి భయ్యన్న కాదు నాయనా జంగమయ్యా, ఎల్ల ఉరి ఉరి కొడుతుండు నాయనా, మెడల బట్టి అయినా కానీ మందకాడ ఉండక మాని ఎల్ల కొడుతుండు నాయన జంగమయ్యా. నాయనా జంగమయ్య అడవిలకు అగ్గి అయిపోయినాక నువ్వు ఇచ్చిన ఏడు రద్దులు అయిపోయినాక అడవిలకు నేను వెళ్ళిపోయిన అగ్గి గంట నేను వెళ్ళిపోయిన పాపానికి అవి అడవి లోపల అడవిలో రట్టంగి కాదే నాయనా. చిరచి అడవిలో అయినా కానీ చేత పట్టిన నాయనా జంగమయ్యా, అడవిలో రట్టంగి బాలం తోలుకొని ఎరవచ్చిన నేను రట్టంగిని తోలికొచ్చిన పాపానికి ఎల్ల ఈ రోజు పరిగెత్తి భయ్యన్న మెడల మీద కట్టలేసి ఎల్ల కొడుతున్నా నాయనా. నాయనా జంగమయ్యా, ఎల్ల ఈ రోజు సవరాజ్య మందకాడ ఉండదే ఉండద్దు, ఎల్ల రోజు నాడు ఈ మంద ఆగమైతుంది మందకరం అవుతుంది అని ఎల్ల కొడుతున్న మమ్మలను.
కొడకా మల్లయ్య ఆనాడు చెప్పింది కూడా నేనే అయితిని.
అవును
సవలేటి మంద సామి గొర్రె మంద మీద ఒక మీరు మంద కావాలి పట్టినాడు కనుకనే ఒక నాలుగు నియమాలు తప్పకుండా పాటించాలి. మంగళింటి ఒక్క మహిళలుండద్దన్నా, సాకలింటి ఒక్క సెలవులుండద్దన్నా, వాసాల కింది ఒక్క గంజి తాగద్దన్నా, ఆడదాని పక్క సాప దొక్కద్దన్నా. పక్క సాప కాదు కదా, నువ్వు ఆడదాన్నే తీసుకొని వచ్చి మంద మీద పెట్టినాక వాడు ఉరిమి కొట్టడా? అయినా నీతోని మాట్లాడచ్చు కానీ వానితోని మాట్లాడ తరం నాకు కాదు. వాడు ఇప్పుడు ఏమంటాడో ఏం చేస్తాడో. సరే కొడకా భయన్నా గిడుదుర్రా
ఏమైంది నాయనా జంగమ్మ ఎప్పుడు వచ్చినవే?
కొడకా,
ఏయ్ అయ్యాచి గంట సేప ఎప్పుడు వచ్చిన వరబట్టే
నువ్వు ఎంతసేపు అయినా నేను వచ్చి గటు అటు అటు మూతి పెడితే ఇటు పెడితే మళ్ళీ ఎప్పుడు వచ్చినావు అన్నాడు.
నేను మందకే చూస్తున్నా మరి, నేను మందకే చూస్తున్నా, నేను నిన్ను చూస్తలేను.
నువ్వు మందమిన్నే ఉంటుంది నీ పని. ఏమి రా వీడిని ఎందుకో ఎల్లగొడుతున్నావు
అంటే వాడు చూసేది మంద సూపే,
ఈ లంగం తోలుకొచ్చినవే,
లంగా?
వాడు మందకెళ్ళి చూస్తున్నాడు, వాడి మనసు అంతా మా మీదనే ఉన్నది.
ఈ లంగా ఈ లంగం తోలుకొచ్చినా మళ్ళీ మంద మీదకి
వాడు లంగెందుకు లంగెందుకైండ్రా?
వాడు మంద దిక్కే చూస్తుండు కానీ వాడి మనసు మాత్రం మా మీదనే ఉన్నదండి.
వాడు లంగెందుకైండ్రా?
లంగ ఎందుకైందంటావు? అయ్యింది ఎక్కడైనా పట్టుకొని వచ్చింది ఆడికి పోయి.
వారి ఒక ఏమున్నదంటే అక్కడ ఒక అగ్గిపోయిన కడ ఆడదెంబడ పడ్డది.
ఉర్రకి.
చెడవచ్చిన ఆడదాన్ని చేపట్టుకొచ్చిండు. ఇక కాదు వెనక మెడల పడ్డ పాము కర్వకు చిక్కదన్నట్టు తన ఎంబడొచ్చిందని అనుకోకుండా తీసుకొని వచ్చిండు. ఏం లేదు ఇచ్చిపెట్టరా దాని గురించి పట్టు
ఇద్దరు శరీ బలమే ఆనాడు. మరి మంద మీద మీరు అన్ని సోబతు ఉండాలి, ఇక్కడ పండు దొరకని ఫలం దొరకని చెరు సగం చెరో భాగం తీసుకోవాలి తినాలి అని చెప్పినావు.
చెప్పినా
మరి ఇలా వానికి దొరికింది అది అంటే పోతుందా ఇక?
అంటే సగం కావాలి.